జగన్మోహన్ రెడ్డి గారిలో ఎందుకింత భయం? అసలు ఆయన ఎవరు భయపెడుతున్నారు? లైఫ్ thread ఉందని చెప్పేసి హైకోర్టులు మెట్టెక్కారు. అసలు ఆయన భయపడటానికి కారణం ఏంటి? అంతగా ఆయన భయపెట్టిన వాళ్ళు ఎవరు? హైకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేశారు, నాకు లైఫ్ thread ఉంది అని. నాకు అసలు అదే అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరన్నా బెదిరిస్తున్నారా? తెలుగుదేశం పార్టీ వచ్చి యాభై రోజులు దాటిందంతే. ఒకవేళ ఆయన ఎవరన్నా బెదిరించినట్లయితే నన్ను ఫలాని వ్యక్తి, ఫలాని పార్టీ నాయకుడు బెదిరిస్తుందని చెప్పేసి ప్రజలకు చెప్పొచ్చు కదా, నాకు సెక్యూరిటీని ఇవ్వండి అని చెప్పేసి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అంతగా భయపెట్టేది ఎవరు? రెండు వేల పద్నాలుగులో చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పను మడెం తిప్పను అన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఆయన పాదయాత్ర చేసిన, ఓదార్పు యాత్ర చేసిన, భారీ బహిరంగ సభలు పెట్టినా ఎక్కడ కూడా గింత కూడా భయపడినట్టు అనిపించలే. నాయకుడు అంటే ఇంత ధైర్యంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకున్నారు. మరి ఈ రోజున నాకు లైఫ్ thread ఉంది, నాకు సెక్యూరిటీని పెంచండి అని ఈ యాభై రోజులలో తెలుగుదేశం పార్టీ వచ్చిన యాభై రోజులు కానుంచి యాభై యాభై ఐదు రోజులు అయిందేమో, అప్పటి నుంచి కూడా ఆయన ఎందుకో మరి ఆయన ఎందుకు ఇంతగానం భయపడుతున్నారు? లోకేష్ గారు ఇంతకుముందు నేను రెడ్ బుక్ రాస్తున్నాను అని, దానివల్ల ఏమైనా thread ఉందనుకుంటున్నారా? లేకపోతే పవన్ కళ్యాణ్ వల్ల ఏమన్నా ఇబ్బంది ఉందనుకుంటున్నారా? చంద్రబాబు నాయుడు గారి వల్ల ఏమైనా ఇబ్బంది ఉందనుకుంటున్నారా? లేకపోతే వీళ్ళందరూ కాక బయట ఇంకెవరన్నా భయపెడుతున్నారా? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నాటికి కూడా ఆయన సీఎం అయ్యేదాకా కూడా భారీ బహిరంగ సభలని, ఓదార్పు యాత్రలని, పాదయాత్ర చేసినా కానీ జనాల మధ్యలోకి వెళ్ళారు. ఆయన చెప్పాల్సిందేదో చెప్పారు. ఎప్పుడు కూడా గింత కూడా భయపడని వ్యక్తి ఈ రోజున ఎందుకు భయపడుతున్నారు? నాకు సెక్యూరిటీ ఇవ్వండి అని చెప్పి ఎందుకు అడుగుతున్నారో అర్థం కావట్లేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సీఎం అయిన తర్వాత కానుంచి అధికారం లేనప్పుడు భయపడలా, అధికారం ఆయనకు వచ్చిన తర్వాత కానుంచి అతనిలో ఏదో మార్పు వచ్చింది. కావాలంటే మనం గమనించినట్లయితే ఆయన ఎక్కడికైనా వెళ్ళాలన్నా చెట్లు కొట్టించేసేవాళ్ళు, లేదా బారికెట్లు బాగా అడ్డు పెట్టేసేవాళ్ళు, లేదా ముళ్ళ కంపలు పెట్టేవాళ్ళు, డేరాలు కట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఎవరికి కనబడకుండా తిరుగుతున్నారని చెప్పి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా విమర్శించేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు బెదిరిస్తున్నారు, ఎవరు భయపెడుతున్నారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా భయం ఉందంటే ఉందనుకోవచ్చు. ఎందుకంటే గతంలో అలిపిరిలో ఆయనకి ఆయన మీద బాంబ్ బ్లాస్టింగ్ జరిగింది. మనందరం టీవీలో చూసే ఉంటాం ప్రత్యక్షంగా. దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై ముప్పై అడుగుల దాకా ఉన్న ఆయన ఉన్న వాహనం లేచిపోయి కింద పడిపోయారు, చేయి కూడా ఇరిగింది. ఆయనకేమన్నా thread ఉందంటే ఏమన్నా అనుకోవచ్చు. అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద కూడా రిగ్గింగ్ జరిగిందని చెప్పేసి నా నా ఎమ్మటి ఎవరో ఫాలో అవుతున్నారని చెప్పేసి అప్పుడు చెప్పారు, వార్తలు కూడా వచ్చాయి. సరే, ఇప్పుడంటే ఆయన అధికారంలో లేడు. అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా ఆయన పోయే హెలికాప్టర్లు అయినా వెళ్తున్నా కానీ పక్కనే ఏమైనా ఉన్న చెట్లు కూడా నరికిచ్చేవాళ్ళు, ఫెన్సింగ్ తీగలు పెట్టేవాళ్ళు. ఇట్లాగే ఎందుకు భయపడాల్సి వస్తుంది? ఎవరు బెదిరిస్తున్నారు? ఎవరు భయపెడుతున్నారు?
సరే, ఒకవేళ భయపెడుతున్నారు అనుకోండి, ఫలాని వాళ్ళు నన్ను బెదిరిస్తున్నారు, ఫలాని వాళ్ళ వల్ల నాకు thread ఉంది అని చెప్పి ఒక మీడియా సమావేశం పెట్టి వాళ్ళు ఎవరో బయట పెట్టచ్చు. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, నా మీద రిగ్గింగ్ జరుగుతున్నారు, నేనున్న కాడ ఫాలో అవుతున్నారు, నేను కార్లు వేసుకెళ్తున్నాడు, నా వెనకాల ఫాలో అవుతున్నారు అని చెప్పి ఆయన చెప్పిండు. ఆయన అధికారం కోల్పోయి యాభై రోజులు దాటిందో లేదో కానీ సుప్రీంకోర్టుకి వెళ్ళి మొన్న నాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి మనం పిటిషన్ వేశారు. ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళి నాకు సెక్యూరిటీ కావాలి, నా మీద thread ఉంది, నా మీద లైఫ్ thread ఉందని చెప్పేసి మళ్ళీ పిటిషన్ వేశారు. అంతగానో ఒకవేళ ఉన్న ఉందనుకోండి, ఫలాని వ్యక్తి నా మీద నన్ను బెదిరిస్తున్నారు, ఫలాని వ్యక్తి వల్ల నాకు ప్రాణహాని ఉందని డైరెక్ట్ మీడియా ముందు చెప్పొచ్చు కదా. ఒకవేళ ఏ పార్టీ నాయకులైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమైనా దాడి చేసినట్లయితే వాళ్ళ పార్టీని వాళ్ళే సర్వనాశనం చేసుకున్నట్లయితే, అది టీడీపీ పార్టీ కానీ లేదా జనసేన పార్టీ కానీ, ఉదాహరణ చెప్తున్నా, ఏ పార్టీ అయినా సరే వాళ్ళు ఒకళ్ళు చేసినట్లయితే పతనానికి దారి తీస్తుంది. కాబట్టి ఎవరు చెయ్యరట్లా. ఆయన అధికారం కోల్పోయిన తర్వాత తాడేపల్లి ఆయన ఉన్న ఇంట్లో చుట్టూ దగ్గర దగ్గర ఒక ముప్పై ఇరవై అడుగులు ముప్పై అడుగులు దాకా కూడా పైన ముళ్ళకంపగా ముళ్ళకంప కూడా కట్టించారని చెప్పి మొన్న వార్తలు వచ్చినాయి. అధికారంలో ఉన్నా భయపడుతున్నాడు, అధికారం కోల్పోయినా భయపడుతున్నారు. ఎందుకని జగ జగన్మోహన్ రెడ్డి గారు ఇంతగానం భయపడాల్సిన అవసరం ఏంటి? ఆయనకు నిజంగా ఏమన్నా లైఫ్ thread ఉందా చెప్పాలి కదా. చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారం వచ్చిన యాభై రోజులు అవుతుంది, ఇంతవరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారిని తన్నండి, కొట్టండి, లేదా దాడి చేయండి, వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి వాళ్ళని ఇబ్బంది చేయండి, బెదిరియండి అని ఏనాడు కూడా ఎప్పుడు కూడా అనలేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిందా? అది లేదు. మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, వైసీపీ పార్టీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు చేయొద్దు, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ విధానాల బట్టే మేము మాట్లాడాము కానీ వాళ్ళంటే మాకు శత్రువులు కాదు, మేమెంతో మీరు అంతే అని పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. జనసేన పార్టీ నాయకులు కూడా చెప్పారు పవన్ కళ్యాణ్ గారే. మరి ఏమో ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఇంతలా ఆయన భయపడటానికి కారణాలు ఏమిటో, ఏ విషయమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారైనా, ఏ నాయకుడైనా, పవన్ కళ్యాణ్ అయినా, చంద్రబాబు నాయుడు అయినా, ఇంకొకరు ఇంకొకరు ఎవరైనా సరే ఏ విషయమైనా కానీ మీడియా ముందు మీడియా సమావేశం పెట్టి ప్రజలకు చెప్తారు కదా. అలా చెప్తే ఏం ఇబ్బంది ఉండదు కదా. సరే, నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు లేదు. ఇంతలా మిమ్మల్ని ఎవరైనా భయపెడుతున్నారా? రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్లో ఆయన బ్లాస్ట్ అయినప్పుడు అప్పుడు కూడా మీరు ఇంతగానో భయపడలే. ఈ రోజున భయపడటానికి కారణం ఏంటో అనేది జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే తప్ప ఎవరికి అర్థం కాదు. ఒకవేళ ఏమన్నా ఎవరి వల్ల ఏమన్నా లైఫ్ thread ఏమైనా ఉన్నట్లయితే ప్రజలకు చెప్పండి. ఆయన ఎందుకనో భయపడి ఇంతకు ముందు లేనట్టుగా ఉంటున్నారు. ఈ మధ్యకాలంలో ఆయన ఆయన చుట్టూ ప్రహరీ గోడలకు దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై అడుగులు దాకా కూడా ముళ్ళ కంచె అనేది చుట్టూ కట్టుకున్నారని చెప్పి వార్తలు వచ్చాయి. ఆయన భయపడకపోతే ఇవన్నీ చేసే వ్యక్తి కాదు. ఒక పార్టీ నాయకుడిగా, ఒక పార్టీ అధినేతగా మీరున్నప్పుడు మీ వెనకాల ఉన్న వాళ్ళకి ధైర్యం చెప్పాలి. నాకు థ్రెడ్లు, నాకు లైఫ్ thread ఉంది, నాకు సెక్యూరిటీని పెంచండి, సెక్యూరిటీని పెంచండి అన్న మాట వేరు, నాకు లైఫ్ thread ఉందని చెప్పడం వేరు. ఎందుకని ప్రజలకు చెప్పుకుంటే, ఏ విషయమైనా ప్రజలకు చెప్పుకుంటే, ఒకవేళ ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారినైనా, పవన్ కళ్యాణ్ అయినా, చంద్రబాబు నాయుడు గారినైనా, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఏమైనా ఇబ్బంది చేసినట్లయితే, అటాక్ చేసినట్లయితే, వాళ్ళ రాజకీయ లైఫ్ను వాళ్ళే కుదిరి చేసుకున్నట్లయితే ఆ పార్టీ అనేది మనుగడ ఉండదు, ప్రజలే తొక్కేస్తారు. కాబట్టి ఎవరు కూడా దీనికి సాహసించరు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా చిన్న నాయకుడా? ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి పాదయాత్ర చేసి, ఓదార్పు యాత్ర చేసి, ఇంకొక ఐదు సంవత్సరాలు సీఎం చేసే వ్యక్తి. ఆయనకి చాలా లైఫ్ ఉంది. కాబట్టి మరి ఎందుకనో అర్థం కావట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంతలా ఎందుకని బాధపడుతున్నారో భయపడుతున్నారో అనేది అర్థం కాని పరిస్థితిలో ఉంది. చాలామంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. నమస్తే.